సుగాలి ప్రీతి. ఈ సుగాలి ప్రీతి అనేటువంటి ఈ చిన్న పాప పైన 2017 ఆ సమయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ రోజు జనసేన పార్టీ, బీజేపీ, టీడీపీ పార్టీ 2014-19 దాకా అధికారంలో ఉంది. అదే సందర్భంలో ఈ పాప మీద హత్యాయత్నం చేసి చంపేసి ఉరివేయడం జరిగింది. దాని గురించి న్యాయం చేయండి అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి నాయకుల దగ్గరికి వాళ్ళ తల్లిగారు తిరగడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా పక్క చెవిని పెట్టేసి, పెడచెవిని పెట్టేసి పక్కన పడేయడం జరిగింది. ఏమాత్రం ఆ తల్లి ఘోషను పట్టించుకోకుండా, ఏమాత్రం వినకుండా, అసలుకి ఆమెకి కనీసం కలవడానికి, చెప్పుకోవడానికి అవకాశం కూడా ఆనాటి సందర్భంలో ఆనాటి ప్రభుత్వంలో ఇవ్వలేదు. తరువాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 7 నెలల లోపే సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి అప్పగించడం జరిగింది. ఆనాడు సిబిఐకి అప్పగించిన తర్వాత ఇదే పవన్ కళ్యాణ్ గారు, మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, దయచేసి ఇది గమనించండి, వినండి మీ చెవులతో. ఆనాడు 2019-20 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 7 నెలల్లోనే సిబిఐకి సుగాలి ప్రీతి కేసు విషయాన్ని అప్పగించిన తర్వాత ఇది జనసేన విజయం అని చెప్పి మీరే ట్విట్టర్లో ట్వీట్లు చేసి మీకు మీరే విజయం సాధించామని చెప్పి చప్పట్లు కొట్టుకుని ఇచ్చేశారే. ఇదే సుగాలి ప్రీతి విషయంలో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కొనసాగుతున్న టైంలో మీరు ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు, జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయడంలో, జగన్మోహన్ రెడ్డి గారి కేసు విచారణలో ముందుకు తీసుకెళ్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద నానా నిందలు, నానా యాగి చేశారే. ఆనాడు జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి, అంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐకి ఈ కేసును అప్పగించి నిష్పక్షపాతంగా జరగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆకాంక్షించినా కూడా అవన్నీ మీకు పట్టకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం కోసం, మీ రాజకీయ మనుగడ కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం లేనిపోని అభాండాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తూ రాజకీయ పబ్బం గడుపుకున్న మీరు మరి ఈనాడు అధికారంలో మీరున్నారుగా, ఇదే కూటమి ప్రభుత్వం ఆనాడు 2019 దాకా, 2014-19 దాకా మీ కూటమి ప్రభుత్వంలో కదా ఆ అమ్మాయి, ఆ సుగాలి ప్రీతి హత్య కావించబడింది. మరి ఆనాడు న్యాయం చేయలేదు. ఈనాడు 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ అధికారం ఉన్న సందర్భంగా మొదటి 7 నెలలను కేసుని సిబిఐకి అప్పగించి నిష్పక్షపాతంగా న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి, ఆ తల్లికి న్యాయం జరగాలి, వాళ్ళ అమ్మగారికి న్యాయం కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి కేసు అప్పగిస్తే దాని గురించి కేంద్రాన్ని ప్రశ్నించడం ఆనాడు చేతగానటువంటి నువ్వు ఈనాడు అధికారంలో ఉన్నావు కదా, కేంద్ర ప్రభుత్వం నీ చేతుల్లో ఉంది కదా, పొద్దున్నే సాయంత్రం దాకా మోడీ దగ్గర, అమిత్ షా దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర, వాళ్ళ చేతుల దగ్గర తిరుగుతూనే ఉన్నావు కదా, మరి ఈనాడు ప్రశ్నించు, న్యాయం చెయ్యి ఆ పాపకి. ఎక్కడో కేరళ వెళ్లి పూజలు చేయడమో, లేకపోతే ఎక్కడో లడ్డు గురించి నానా యాగి చేసేయడమో, లేకపోతే ఇంకొక దాన్ని ఇంకొక దాన్నో రాజకీయానికి వాడుకోవడం ఇది కాదు కదా రాజకీయం అంటే. న్యాయం కోసం నీ ఇంటి దగ్గరికి, నీ గడప దగ్గరికి, నీ పార్టీ ఆఫీస్ దగ్గరికి తిరిగినటువంటి సుగాలి ప్రీతి యొక్క తల్లికి నువ్వు ఎన్నిసార్లు వాగ్దానాలు చేశావు? మరి అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా దరిదాపులుగా, మరి నువ్వేం న్యాయం చేయగలిగావు? నువ్వు ఏం న్యాయం చేసి ఆ కుటుంబాన్ని దగ్గర పిలిపించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చావు? ఈనాటి వరకు ఆ కేసు గురించి ఎంతవరకు సమాచారం రాబట్టగలిగా, ఎంతవరకు న్యాయం చేయడానికి ముందుకు తీసుకెళ్ళగలవు కేసుని?
ఇవేం పట్టవు మీకు, న్యాయం చేయరు. ఆడబిడ్డలంటే కేవలం కెమెరాలు కనపడేటప్పుడు బేషుగ్గా గట్టిగా మాట్లాడి ప్రజలు ఉర్రూ తొలగించే విధంగా స్పీచ్లు ఇవ్వడం మినహాయించి, ఆ కెమెరాల ముందు ఫోజులు ఇవ్వడం మినహాయించి, కెమెరాలో ఉన్నటువంటి వీడియో ఫొటోస్ కోసం లేనిపోని డైలాగులు కొట్టడం మినహాయించి, రియలిస్టిక్ వాళ్ళలో కెమెరాలు ఆఫ్ అయితే మీ నిజ స్వరూపాలు బయటకు వస్తాయి. కేవలం మీ రాజకీయ మనుగడల కోసం, మీ రాజకీయ జీవితాల కోసం ఏనాడు ప్రజల గురించి పట్టించుకొని మీరు ఎలాంటి నిందలైనా వేస్తారు. ఎంత ఎంత అమానవీయమైన ఘటనలు జరిగినా కూడా అవి మీకు పట్టవు, ఆ కేసులు పట్టవు. సుగాలి ప్రీతి లాంటి అమ్మాయిల పట్ల, మహిళల పట్ల ఇలాంటి దాడులు ఎన్ని జరిగినా, కోకలుగా జరిగినా, ఇంకా వేలకు వేలు జరిగినా కూడా కేవలం వీడియోలో మాట్లాడతారు తప్ప రియలిస్టిక్ గా మీరు ఏమాత్రం న్యాయం చేయరు. చేయాల్సిన అవసరం కూడా మీకు లేదు. కేవలం కాషాయ వస్త్రాలు వేసుకొని బీజేపీని సాటిస్ఫై చేస్తూ రాజకీయ జీవితం కోసం, మీ పార్టీ భవిష్యత్తు కోసం ఒకరి కాళ్ళ దగ్గర ఒకరి మోచేతిని దాత పథకాలు తప్పే నిజాయితీగా ఆ పాపకి కానీ మహిళలకు కానీ న్యాయం చేసే విధంగా నిజాయితీగా మాట మీద నిలబడి మీకు ఆ సుగాలి ప్రీతి తల్లి మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చింది చెప్పండి. ఆ తల్లికి అన్న ఏమండి, రాజకీయాలకు మేము వచ్చింది కేవలం వీడియో ఫోటోస్ కోసమేనండి. మీలాంటి మహిళలు వచ్చినప్పుడు మేము కేవలం వీడియో ఫోటోలు ఇచ్చి నాలుగు డైలాగులు కొడతామండి. దాని తర్వాత మేము అధికారంలోకి వచ్చినా లేకపోతే నిజంగా మీ కూతురికి న్యాయం చేసే స్థితి మా దగ్గర ఉన్నా, ఆ ప్రభుత్వం మా చేతిలో ఉన్నా మేము న్యాయం చేయమండి. మేము కేవలం సోది మాటలు చెప్పి సొల్లు కబుర్లు చెప్పుకుంటూ రాజకీయ పబ్బం గడుపుకుంటాం చెప్పండి సార్. వాళ్ళకి అర్థమవుతుంది కదా. ఈనాడు మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మహిళల్ని ఈ రకంగా ఏ రకంగా చేస్తున్నారు, ఒక పక్క కిరణ్ లైన్ లాంటి వ్యక్తులు చూస్తున్నాం కదా, ఇలా ఎంతో మంది చేస్తున్న పరిస్థితులు గమనిస్తున్నారు కదా. కాబట్టి మీ పార్టీ మహిళలకు ఏమాత్రం న్యాయం చేయలేదు, చెయ్యరు కూడా. చేసే సందర్భాలు, చేసే ప్రభుత్వం లేదా ఆ శక్తి మీకున్నా కూడా చేయాల్సిన అవసరం మీకు లేదు. కాబట్టి మహిళలు ఎలా పోయినా, ఏ విధంగా పోయినా, ఎంతమంది హత్య కావించబడినా, ఆత్మహత్యలు చేసుకున్నా, వాళ్ళు మానాలే పోయినా, ప్రాణాలే పోయినా పవన్ కళ్యాణ్ కానీ, జేఎస్పీ పార్టీ అని జనసేన పార్టీకి కానీ పట్టవు, పట్టాల్సిన అవసరం మీకు లేదని చెప్పి దయచేసి ప్రజలకి మీ మనసులో ఉన్న మనోగతాన్ని బయటికి వ్యక్తపరచండి. తెలుసుకుంటారు పాపం పిచ్చి ప్రజలు. ఎందుకంటే మీ డైలాగులు విని మీ అభిమానులు నమ్ముతున్నారు కదా. ఆ వీడియో ఫుటేజ్ వెనక కెమెరా ఆఫ్ అయిన తర్వాత మీకు వచ్చే రియలిస్టిక్ నిజమైనటువంటి మీ నిజ స్వరూపాన్ని ప్రజల ముందు ఒకసారి వ్యక్తపరచండి. మీరేంటో తెలుసుకుంటారు ప్రజలు ఎప్పటికైనా. సుగాలి ప్రీతి తల్లి గారిని చూసి ఏమంటారు చూడు, వికలాంగురాలైన తల్లి న్యాయం కోసం నీ గడపకి ఎన్నిసార్లు దొక్కింది, మీకు నిజంగా మనసు అనేది లేదా? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 7 నెలల్లో కేంద్రానికి అప్పగించిన తర్వాత కూడా, సిబిఐకి అప్పగించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి పడి వచ్చారు కదా. జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసు అప్పగించగానే జనసేన విజయం చెప్పి మీకు మీరు ప్రకటించుకున్నారు కదా. మరి ఎందుకు కేంద్రాన్ని ప్రశ్నించలేకపోతారు? ఎందుకు కేంద్రం చేతిలో ఉన్న సిబిఐని ఎందుకు త్వరితగతిని కేసుని పూర్తి చేసి ఎందుకు న్యాయాన్ని బయటికి రప్పించలేకపోతున్నారు? ఎందుకని న్యాయం చేసి ఆ కుటుంబానికి, ఆ తల్లికి ఎందుకు మనశ్శాంతిని ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంటే మీకు అవసరం లేదు. ఇదే నిజం, ఇదే వాస్తవం, ఇదే మీ నిజ స్వరూపం కూడా. దయచేసి ప్రజలు గమనించి తెలుసుకోండి.